దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మాటలు నేర్చుకుందాం, చూద్దాం. అపొస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఇందులో 22వ వచనం చదువుతున్నాను. ఆత్మ ఫలమేమనగా ప్రేమ, తర్వాత సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచిదనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇటు వాటికి విరోధమైన నియమము ఏదీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేయబడి ఉన్నారు, సిలువ వేసి ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ ఆత్మ ఫలం ఏమనగా అంటే ప్రేమ. ఇది దేవుని ప్రేమ కలిగి ఉండాలని ప్రభువారు చెప్తున్నారు. దేవుని ప్రేమ ఎటువంటిదో మరి ముందుగా నేర్చుకున్నాం. రెండవదిగా సంతోషం కలిగి ఉండాలి. ఇది దేవుని సంతోషం, నిత్యానందం, నిత్యము ఆనందం కలిగి ఉండాలి. ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆత్మలో ఆనందపడాలి. కనుక ఆత్మలో ఆనందమే నిత్యానందం, నిత్యానందమే పరమానందం, పరమానందమే దేవుని ఆనందం. కనుక దేవుని యొక్క ఆనందంలోకి మనం ఎదగాలి. దేవుని యొక్క ఆనందం భౌతిక సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనది. ఈ ఆత్మ సంబంధమైన ఆనందాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఈ ఆత్మ సంబంధమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది అనేది ప్రయత్నించాలి. కనుక ఈ ఆత్మ సంబంధమైన సంతోషం సత్యంతో కూడుకున్నది. నిజాలు తెలుసుకున్నప్పుడు నిత్యము ఆనందం కలిగి ఉంటాం. ఈ సృష్టిని గురించిన నిజం తెలుసుకోవాలి, అలాగే ఈ శరీరం గురించిన నిజం తెలుసుకోవాలి, భార్యాభర్తల గురించిన నిజం తెలుసుకోవాలి, పిల్లలు, కుటుంబం, బంధువుల యొక్క నిజం తెలుసుకోవాలి, అలాగే ఈ యొక్క డబ్బు గురించిన సత్యం తెలుసుకోవాలి, అలాగే ఈ యొక్క దినచర్య యొక్క సత్యాలు తెలుసుకుంటే, మానవుని యొక్క దినచర్య యొక్క సత్యాలు తెలుసుకుంటే నువ్వు నిత్యము ఆనందం కలిగి ఉంటావు. అంతేకాదు, క్రీస్తుని హృదయంలో పెట్టుకుంటే నిత్యము ఆనందమే. కనుక క్రీస్తుని హృదయంలో పెట్టుకుంటే ఆనందమేనా? ఆయన ధర్మసూత్రాలు పెట్టుకోవాలి. క్రీస్తుని దేవునిగా, ప్రభువుగా ప్రతిష్ఠించుకొని ఆయన ధర్మసూత్రాలు నిత్యము కూడా ధ్యానం చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటే నిత్యము ఆనందమే. కనుక నిత్యానందం కలిగి మనం జీవిస్తాం, పరమానందం కలిగి క్రీస్తు సంతోషంలో పాలువారిగా ఉంటాం. బైబిల్ చెప్తా ఉంది, ఒక తండ్రికి కుమారుడు తప్పిపోయినప్పుడు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు తండ్రికి ఎంతో ఆనందం, సంతోషం, పండగ చేసుకుంటున్నాడు అక్కడ. కనుక దేవుడు తన భక్తులు తప్పిపోయినప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తాడని దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. కనుక సత్యం అనేది తెలుసుకోవాలి. ఒక భక్తుడు సత్యం తెలుసుకుంటే దేవుడు ఎంతో ఆనందపడతాడు. సత్యవాక్యాలు తెలుసుకుని దాని ప్రకారం నడవాలి. అలాగే తప్పిపోయిన ప్రభువు నుంచి, దేవుని వాక్యం నుంచి తప్పిపోయిన ఆ భక్తులు మళ్ళీ మారు మనసు పొంది తిరిగి వచ్చినప్పుడు ఎంతో ఆనందపడతాడు. కనుక లోకంలోకి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వస్తే మళ్ళీ దేవుడు ఎంతో సంతోషపడతాడు. ఇందులో బైబిల్ రెఫరెన్స్లు ఉన్నాయి. అందుకనే ప్రభువునందు నిత్యము ఆనందించాలి. ఆ ఆనందం ఎటువంటిదంటే కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, దెబ్బలు వచ్చినా, కష్ట నష్టాలు వచ్చినా, వ్యాధనలు వచ్చినా, దుఃఖం వచ్చినా, నీకు లాభం వచ్చినా, నష్టం వచ్చినా నిత్యము ఒకేలా ఆనందం కలిగి ఉంటాం.
కనుక లాభం వచ్చిందని బాగా సంతోషించాం, అలాగే నష్టం వచ్చిందని బాగా కుంగిపోము, నిత్యము నార్మల్గా ఉంటాం. కనుక అటువంటి సంతోషం కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆత్మ పొందుకున్న వాళ్ళు ప్రేమ కలిగి ఉంటారు, ఫస్ట్గా నేర్చుకున్నాం. రెండవది సంతోషం కలిగి ఉంటారు. ఎటువంటి సంతోషం? దేవుని సంతోషం కలిగి ఉంటారు. దేవుని యొక్క సంతోషం కలిగి ఉన్నప్పుడు నిత్యము సంతోషం ప్రభువునందు ఆనందిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే సత్య దేవుని హృదయంలో పెట్టుకొని సత్యవాక్యాలు పాటిస్తూ ముందుకెళ్ళినప్పుడు నిత్యము ఆనందమే అని ప్రభు చెప్తా ఉన్నాడు. కనుక దేవుని సత్యం తెలుసుకోవాలి, అసత్యంలో నుంచి సత్యంలోకి రావాలి. అప్పుడు చాలా సంతోషం వేస్తుంది. మనకి సంతోషమే, దేవునికి సంతోషమే. కనుక ఈరోజు పండుగలు చేసుకుంటున్నారు చాలా సంతోషంగా, మంచిదే. వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు కదా అని మనం దుఃఖపడరాదు. డబ్బు ఉన్న వాళ్ళు చేసుకుంటారు, డబ్బు లేని వాళ్ళు పండుగ చేసుకోలేరు. అంత మాత్రాన దేవుడు వాళ్ళకే దేవుడా? కాదు, దేవుడు అందరికీ దేవుడే. కనుక వాళ్ళ డబ్బు ఉంది కాబట్టి చేసుకుంటున్నారు. నీకు డబ్బు లేదు కాబట్టి నువ్వు ఆనందంగా ప్రభువుని హృదయంలో పెట్టుకొని సంతోషపడు. దేవుడు అందరి ఎడల కృప చూపించే దేవుడు. కనుక అన్నీ కొనిపెడితేనే దేవుడు ఇష్టపడతాడు, చూస్తాడు, దేవుడు సంతోషపడతాడు అనుకుంటున్నా పొరపాటు. దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు, ఆత్మను చూస్తున్నాడు, మనసును చూస్తున్నాడు. అది ఎలా ఉందో దాన్ని చూసి దేవుడు సంతోషిస్తాడు. ఈ యొక్క వస్తువులను, పిండి వంటలను, బట్టలను, ధనాన్ని చూసి దేవుడు ఆనందపడ్డాడు, దేవుడు సంతోషపడ్డాడు. కనుక దేవుడు హృదయాన్ని చూస్తాడు, మనసును చూస్తాడు, అందుని బట్టి సంతోషిస్తాడు. ఇది పరమసత్యం తెలుసుకోవాలి. కనుక డబ్బున్నవాడు పండగ చేసుకుంటాడు, డబ్బు లేనివాడు పండగ చేసుకోలేడు. కనుక అంత మాత్రాన దేవుడు డబ్బున్నవాడికైనా కాదు, డబ్బు లేనివాడికి కూడా దేవుడే. ఆయన అందరి హృదయాన్ని చూస్తున్నాడని గుర్తెరగాలి. ఆ హృదయం సరైనదిగా ఉంటే దేవుడు ఎంతో ఆనందపడతాడు, సంతోషపడతాడు. అందుకనే దేవుడు అంటా ఉన్నాడు, సంతోషంగా ఉండుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి. ఉండగలుగుతామా? చాలామంది ఉండలేరు. ఎందుకంటే శరీరంతో ఉన్నాం, కన్నీళ్ళు ఉంటుంది, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, భార్యాభర్తలతో ఉన్నాం, బంధువులతో ఉన్నాం, పిల్లలతో ఉన్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, శత్రువులు ఉంటారు, వేదనలో దుఃఖము కలుగుతుంది, అలాగే బంధుప్రీతి ఉంటుంది, అలాగే మమకారాలు ఉంటాయి, ప్రేమ ఉంటాయి, అనురాగాలు ఉంటాయి, మమకారాలు ఉంటాయి. వీటితో బందీగా మనిషి జీవిస్తున్నప్పుడు నిత్యము కూడా సంతోషంగా ఉండలేడు. కనుక ఏదో సమస్య వచ్చి పడుతుంది. అందుప్పుడు అవన్నిటి గురించిన సత్యాలు తెలుసుకున్నప్పుడు నిత్యము కూడా డబ్బులో సత్యం ఏముంది అని తెలుసుకోవాలి. అప్పుడు సంతోషంగా ఉంటాం. అలాగే ఈ యొక్క కష్టం కలిగింది, ఇందులో సత్యం తెలుసుకోవాలి. అప్పుడు నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండగలుగుతావు. అలాగే నీ మీదకి ఎటువంటి భారం వచ్చి పడింది, అప్పుడు దానికోసం సత్యం తెలుసుకోవాలి. అప్పుడు నువ్వు సంతోషంగా ధైర్యంగా ఉండగలుగుతావు. కనుక సత్యాసత్యాలు తెలుసుకున్నప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు, సంతోషంగా కళ్ళు మూయగలుగుతావు.
లేదంటే బాధ, దిగులు, చింత, వేదన, దుఃఖం నిన్ను కొంగొడుతుంది, మనోవేదన గురి చేస్తుంది, నీ ఆత్మ నలిగిపోయినట్టు చేస్తుంది. కనుక మనసు నలిగిపోతుంది. అలా ఉండకూడదు. దేవుని నమ్ముకున్న మనము నిత్యము సంతోషం కలిగి ఉండాలి. దేవుని వాక్యములో సంతోషం, దేవుని ఆరాధనలో సంతోషం, దేవునికి ప్రార్థన చేయటంలో సంతోషం, దేవునిలో నడవడంలో సంతోషం, దేవుని పనులు చేయడంలో సంతోషం, దేవుని కానుకలు ఇవ్వడంలో సంతోషం, దేవుని యొక్క సత్యవాక్యాలు విని తెలుసుకోవడంలో సంతోషం, దేవుని గురించిన సత్యదేవుని గురించిన విషయాలు తెలుసుకోవడంలో ఆనందపడాలి. ఈ సంతోషమే పరమానందం, ఈ సంతోషమే సత్యానందం, ఈ సత్యానందము పరమానందం, ఇది దేవుని ఆనందం. ఇలా జీవించాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం చదువుటి యందు, వినుటి యందు, ప్రార్థించుటి యందు, సహవాసం చేయుటి యందు, దేవునిలో సహవాసం చేయుటి యందు, రొట్టె విడిచినందు, ప్రార్థన చేయుటి యందు, ఉపవాసమందు, సహవాసమందును మనం సంతోషం పొందుతూ ఉండాలి. అలాగే పరిశుద్ధుల సహవాసంలో ఐక్యత కలిగి దేవుని సేవా పరిచర్యలో, సువార్తలో మనం పాలిభాగస్తులు కలిగి సంతోషం పొందుతూ ఉండాలి. ఇదే పరమానందం, సత్యానందం. కనుక ఇటువంటి సంతోషం కలిగి దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు ఉంటారు. కనుక ఇటువంటి సంతోషం కలిగి మీరు ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థించుకుందాం. దేవా తండ్రి, సంతోషం కోసం కొన్ని విషయాలు చెప్పి ఉన్నాం, ఆత్మఫలం కోసం. దాన్ని విని అనేక మంది నేర్చుకున్న దాని ప్రకారం జీవించడానికి కావాల్సిన ఆత్మ పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరు కలుగజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను. అంతేగా చూస్తూ వింటున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి. నీలో గొప్ప అద్భుతాలు ప్రతి ఒక్కరు చూడడానికి సాయం చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తించడానికి సాయం చేయండి తండ్రి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you.